మనం ప్రతి రాత్రి ఒక అద్భుతమైన ప్రయాణానికి వెళ్తాము. మన శరీరం నిశ్చలంగా మంచం మీద విశ్రాంతి తీసుకుంటుంది. కానీ మన మనస్సు మాత్రం ఒక రహస్యమైన ద్వారం గుండా మరొక లోకంలోకి ప్రవేశిస్తుంది. అదే కలల ప్రపంచం. ఈ ప్రపంచం చాలా విచిత్రమైనది, ఊహించనిది. ఇక్కడ నియమాలు ఉండవు, హద్దులు ఉండవు. మనం ఎక్కడికైనా ఎగరగలము, ఎవరితోనైనా మాట్లాడగలము, ఏదైనా చేయగలము. కానీ ఈ వింత ప్రయాణం ఎందుకు జరుగుతుంది? మన మెదడు ఈ అద్భుతమైన కథలను ఎందుకు సృష్టిస్తుంది? శాస్త్రవేత్తలు చాలా కాలంగా ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనడానికి ప్రయత్నిస్తున్నారు. వారికి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. మనం పగటిపూట చూసిన, విన్న, అనుభవించిన విషయాలన్నీ మన మెదడులో ఒక పొరలా నిక్షిప్తమై ఉంటాయి. రాత్రి మనం నిద్రపోయినప్పుడు, ముఖ్యంగా REMsleep అంటే ర్యాపిడ్ ఐ మూవ్మెంట్ కలిగిన నిద్ర, ఒక ప్రత్యేకమైన దశలో మన మెదడు ఈ పొరలను నెమ్మదిగా తిప్పుతుంది. ఒక సినిమా రీల్ను చూస్తున్నట్లు పాత జ్ఞాపకాలు, కొత్త ఆలోచనలు అన్నీ కలల రూపంలో మన కళ్ల ముందు కదలాడతాయి. ఇది మన మెదడు పగటి సమాచారాన్ని క్రమబద్ధీకరించడానికి, ముఖ్యమైన వాటిని గుర్తుంచుకోవడానికి చేసే ప్రయత్నం కావచ్చు. ఒక లైబ్రేరియన్ పుస్తకాలను సర్దుతున్నట్లు మన మెదడు అనుభవాలను ఒక క్రమంలో అమర్చుకుంటుంది. కొన్నిసార్లు మన మనస్సు లోపల చెప్పలేని బాధలు, భయాలు, కోరికలు దాగి ఉంటాయి. అవి నేరుగా బయటకు రాకపోవచ్చు, కానీ కలల రూపంలో ఒక సంకేతంలా మనకు కనిపిస్తాయి. సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే గొప్ప మానసిక నిపుణుడు చెప్పినట్లు, కలలు మన అచేతన మనస్సు యొక్క కిటికీలు. మనం పట్టించుకోని లేదా బయటకు చెప్పలేని భావాలు కలల ద్వారా ఒక ఊరట పొందుతాయి. ఒక ప్రెషర్ కుక్కర్ విజిల్ వేసినట్లు మన మనసులోని ఒత్తిడి కలల ద్వారా విడుదల అవుతుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, కలలు మనకు సమస్యలను పరిష్కరించడంలో కూడా సహాయపడతాయి. పగటిపూట మనం ఒక చిక్కుముడిని విప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మన మెదడు ఒక నిర్దిష్ట ఆలోచనా విధానానికి పరిమితం కావచ్చు. కానీ నిద్రలో కలల యొక్క అసంబద్ధమైన స్వభావం మనస్సును కొత్త మార్గాల్లో ఆలోచించడానికి ప్రేరేపిస్తుంది. ఒక చిత్రకారుడు రకరకాల రంగులను కలిపి ఒక కొత్త చిత్రాన్ని వేసినట్లు మన మెదడు పాత ఆలోచనలను కొత్తగా కలిపి ఒక పరిష్కారాన్ని కనుగొనవచ్చు. కొంతమంది శాస్త్రవేత్తలు కలలను మెదడుకు ఒక వ్యాయామంగా భావిస్తారు. మనం నిద్రపోయినప్పుడు కూడా మన మెదడు చురుకుగా ఉండాలి కదా. కలలు చూసేటప్పుడు మెదడులోని వివిధ భాగాలు పనిచేస్తాయి. న్యూరాన్లు ఒకదానితో ఒకటి సంభాషిస్తాయి. ఇది మెదడు యొక్క కనెక్షన్లను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఒక కారును క్రమం తప్పకుండా స్టార్ట్ చేస్తే దాని ఇంజిన్ బాగా పనిచేసినట్లు కలలు మన మెదడును చురుకుగా ఉంచుతాయి. చివరగా కొందరు శాస్త్రవేత్తలు ఒక సరళమైన వివరణ ఇస్తారు. వారి ప్రకారం నిద్రలో మన మెదడు బ్రెయిన్ స్టెమ్ అంటే మెదడు కాండం యాదృచ్ఛిక విద్యుత్ సంకేతాలను మెదడు యొక్క పైభాగమైన కోర్టెక్స్కి పంపుతుంది.
ఈ సంకేతాలకు అర్థం ఇవ్వడానికి ప్రయత్నించినప్పుడు కలలు ఏర్పడతాయి. ఒక టీవీలో వచ్చే గజిబిజీ శబ్దాలకు మనం ఒక కథను అల్లినట్లు, మన మెదడు యాదృచ్ఛిక సంకేతాలకు ఒక దృశ్యాన్ని లేదా కథను ఇస్తుంది. అందుకే కొన్ని కలలు చాలా వింతగా, అర్థం లేని విధంగా ఉంటాయి. మనం రాత్రి నిద్రలో అనేకసార్లు కలలు కంటాము. ఒక నిద్ర చివరిలో కలలు ఎక్కువగా వస్తాయి. మొదటి నిద్ర కొద్దిసేపే ఉంటుంది, కానీ రాత్రి గడిచే కొద్దీ దాని సమయం పెరుగుతుంది. అందుకే తెల్లవారుజామున చూసిన కలలు మనకు ఎక్కువగా గుర్తుంటాయి. కాబట్టి కలలు కేవలం వింత దృశ్యాల సమాహారం కాదు. అవి మన మెదడు యొక్క లోతైన, రహస్యమైన ప్రక్రియలు. మన జ్ఞాపకాలను భద్రపరచడానికి, మన బాధలను తగ్గించడానికి, సమస్యలకు పరిష్కారం కనుగొనడానికి మరియు మన మెదడును చురుకుగా ఉంచడానికి అవి సహాయపడతాయి. ప్రతి కల ఒక ప్రత్యేకమైన ప్రయాణం, మన అంతర్గత ప్రపంచానికి ఒక కిటికీ. మనం నిద్రపోతున్నప్పుడు కూడా మన మనస్సు ఒక అద్భుతమైన కథను సృష్టిస్తూనే ఉంటుంది.